Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర. నవరాత్రుల్లో అలాగే బతుకమ్మ రోజు స్పెషల్గా మనం ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ఒక రెండు గ్లాసుల రైస్ బియ్యంని ఇలా రైస్ లాగా వండేసి పొడి పొడిగా పక్కన పెట్టేసుకోండి. నేను టూ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇలా అన్నం వండేసి పక్కన పెట్టండి, కొంచెం చల్లగా కావాలి. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక రెండు చెంచాల చక్కెరని వేయండి. చింతపండు నానిన తర్వాత దీంట్లో నుంచి రసం తీసుకుందాం. ఇలా రసం తీసిన తర్వాత అన్నం చల్లైన తర్వాత ఈ రసంని అన్నంకు పట్టించేసేయండి. చూడండి, ఇలా కలిపేసి అన్నంకు మొత్తం పట్టించిన తర్వాత మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, అంటే ఒకటి పావు చెంచా సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. కలిపేసి దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు చెంచాల ఆయిల్ వేసుకోండి. ఒక చెంచా ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి సన్ సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. వాటిని కూడా కొద్దిసేపు వేగనివ్వండి. తర్వాత పల్లీలు ఒక సగం కప్పు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. పల్లీలు కూడా వేగాలి. పల్లీలు వేగిన తర్వాత కరివేపాకు కరివేపాకు మీకు నచ్చినంత వేసుకోండి. అది కూడా కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి ఒక నాలుగు, తర్వాత మినపప్పు ఒక రెండు చెంచాలు, దాన్ని కొంచెం వేగనివ్వండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా, అలాగే పసుపు ఒక చెంచా. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం కలిసిపోయింది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిసేపు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఒక చెంచా వేసుకోండి.
ఇప్పుడు మనం తాలింపుని అన్నంలో వేసేసుకుందాం. తాలింపు వేసేసి ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. స్పూన్తో లేకపోతే చేత్తో కలిపేసుకొని ఇలా తాలింపు కలిసేటట్టు చూసుకోండి. ఎంతో టేస్టీగా చింతపండు పులిహోర రెడీ అయిపోతుందండి. ఇది బతుకమ్మ స్పెషల్గా అమ్మవారికి ప్రసాదంగా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి. Thank you for watching.